సార్ ఈరోజు ఉండి ఉంటే ఎలా ఉండేది? సార్తో మీ అనుబంధం ఎలా ఉండేది?
స్వర్గీయ జైపాల్ రెడ్డి గారితో నాకు మంచి సంబంధాలు. ఎందుకంటే మా చేవెళ్ళ ఎంపీగా, కేంద్ర మంత్రిగా వికారాబాద్ ప్రాంతానికి, పాత రంగారెడ్డి జిల్లా ప్రాంతానికి చాలా సేవలు అందించిండు. మాతో కూడా చాలా సఖ్యతతో ఉన్నాడు. మాకు స్ఫూర్తిగా రాజకీయాల్లో నిలిచిండు. వారు గిట జీవించి ఉంటే తెలంగాణ ఇంకో రకంగా ఉండేది అని అందరూ భావిస్తున్నారు. మరి వారందరికీ ఆదర్శం, ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, రాజకీయాలకు, వ్యక్తిత్వానికి మరి వారు చేసిన సేవలు కానీ ఎంత చెప్పినా కూడా తక్కువనే. కాబట్టి వారి 82వ జయంతి సందర్భంగా ఈరోజు అందరం కలుసుకోవడం జరిగింది. వారు చిరస్థాయిగా ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు వారి జ్ఞాపకాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తుంటే సెలవు తీసుకుంటాం.